వచ్చేలాగా చేశారు.
వాళ్ళు తిన్నా తినకపోయినా మమ్మల్ని మాకు ఏ కష్టం రానివ్వలేదు. చిన్నప్పుడు మంచి పెద్ద స్కూల్లోనే పెంచారు. పెద్ద స్కూల్లో జాయిన్ చేసి ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చారు. చాలా మంది అన్నారు, అరే మీకు ఆడపిల్లలేనా, ఏం చేస్తారు, వాళ్ళకి 10వ తరగతి అయిపోయాక పెళ్లి చేసి పంపించేయండి అన్నారు. అలాంటి వాళ్ళకి కూడా మా నాన్న కష్టపడి మమ్మల్ని ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చారు. నిజంగా మేము చాలా చాలా అదృష్టవంతులు అనే చెప్పాలి. ఎట్లా అంటే మానసికంగా బాధపడిన డేస్ కూడా ఉన్నాయి. ఆ డేస్ కూడా ఎట్లా అంటే ఎవ్రీ టైం చాలా మంది ఇద్దరు ఆడపిల్లలు మీరేం చేస్తారు, ఏం సాధిస్తారు, తీసుకెళ్ళి ఊరికే వాళ్ళని చైతన్య కాలేజీలో మమ్మల్ని మా ఇద్దరిని మంచి సెయింట్ ఆన్ స్కూల్లో చదివించారు, చైతన్య కాలేజ్లో చదివించారు. తర్వాత ఇద్దరిని తను అనుకున్నట్టుగా డాక్టర్లు చేశారు. అయినా ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు మౌనంగా ఉండి సమాధానం చెప్పారు. వెనకాల చాలా మంది వెనక్కి లాగడానికి ప్రయత్నించారు. అయినా ఏ రోజు ముందుకు కూడా ఒక అడుగు వెనక్కి వేయకుండా ధైర్యంగా నుంచున్నారు. మెయిన్ ఆ ధైర్యానికి ఇంకా ముందు కారణం ఎవరా అంటే మా అమ్మగారు. మా అమ్మగారు చాలా చాలా మంచి మనిషి. ఈ రోజు మా నాన్నగారు ఈ రకంగా ఉన్నారు అంటే మా అమ్మ సపోర్ట్ లేకుండా లేదు. సో మా ఫ్యామిలీకి అంతటికి కూడా పెద్ద సపోర్ట్ అండ్ మేజర్ ఇంజన్ ఎవరంటే మా అమ్మగారు. తన వల్ల మేము అందరం ఇంత సక్సెస్ అయ్యాము. అండ్ మా నాన్న ఇంకా మేజర్ సపోర్ట్ తోటే ఈ రోజు ఇక్కడ ఉన్నాము.
సో చాలా సాక్రిఫైసెస్ మాత్రమే ఈ స్టేజ్కి రీచ్ అయ్యారు.
ఆయన చేసిన చాలా sacrifices.
అండ్ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము అంటే అది మా పేరెంట్స్కి మాత్రమే. ఖచ్చితంగా they are all the way, they are till ఇప్పటి వరకు కూడా బ్యాక్ అండ్ సపోర్ట్ ఉన్నారు అంటే మా పేరెంట్స్ చాలా back and support. And luckily they got good son in laws who are sons to them. So దీనికి కూడా మేము చాలా హ్యాపీ ఉంటున్నాము.
Thank you so much. ఇంకా చెప్పాలి అంటే
And even మా ఇండిపెండెన్సీకి కారణం అన్నిటికీ ఎవ్రీథింగ్ మీరు మీ అంతట మీరు నేర్చుకోవాలి, మీరు ఈ యొక్క స్టేజ్కి వెళ్ళాలి అని ప్రతి సెకండ్ ఎప్పుడు ఫెయిల్యూర్ అయినా సక్సెస్ ఇంకా ఉంటుంది, ఎంసెట్లో ర్యాంక్ రాకపోయినా మీరు ఇంకా ట్రై చేయండి, మీకు ఇంకా వస్తుంది అని వెనక నుండి ఇద్దరు సాక్రిఫైస్ చేసి సపోర్ట్ చేయడానికి ఖచ్చితంగా మా పేరెంట్సే కారణం. అండ్ ప్రతి ఒక చిన్న విషయం, మీకు అందరికీ కిడ్స్ ఉన్నారు, సో మీలో ఎంతమంది ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మీ పిల్లల్ని వెళ్ళండి సినిమా చూడండి ఎంజాయ్ చేయండి అని మీరు ఎంతమంది పేరెంట్స్ చెప్పుంటారు మీ కిడ్స్కి. బట్ మా ఫాదర్ అయితే నాకు ఎగ్జామ్స్ రండి, నువ్వు స్ట్రెస్ పడకు, జస్ట్ గో, ఒక మూవీకి వెళ్ళు, మంచిగా ఎంజాయ్ అవ్వు, నెక్స్ట్ నీ ఎగ్జామ్ రాసుకో, ఏం కాదు అని. ఇది ఒక చిన్న విషయం, ఇదే నాకు లైఫ్లో ఎప్పుడు ఎంజాయ్ చేస్తూ చదువుకుంటూ మేము ఒక గోల్ రీచ్ అయ్యాం. But still there is yet to be reach, ఇంతటితో స్టాప్ అయ్యేది కాదు. సో వాళ్ళని కూడా మేము వెళ్ళే గోల్స్లోకి ఖచ్చితంగా ప్రతి స్టెప్లో వాళ్ళు ఉంటారు.
సో మేము ఏ చిన్న దానికి కూడా నో అని ఏనాడు మా నాన్నగారు చెప్పింది లేదు. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ నో అని చెప్పచ్చు, కానీ ఏ చిన్నది అడిగిన దానికి కూడా నో అని ఈ డే దాకా కూడా మా నాన్నగారు చెప్పలేదు. అంత మంచి మనిషి అనమాట. ప్రతి దానికి సపోర్ట్ ఇస్తూ మమ్మల్ని ఇంత దాకా తీసుకొచ్చారు.
అండ్
ఆయనకి చాలా అఫ్కోర్స్ ఆయనకి మెయిన్ బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే కొంచెం కోపం ఉంటుంది. బట్ అఫ్కోర్స్ మనిషిలో ఏదో ఒకటి ఉండాలి కాబట్టి మిగతా అన్నీ కూడా మా నాన్నగారికి ప్లస్ పాయింట్స్. హెల్పింగ్ నేచర్ కానీ చాలా మందికి సేవ చేశారు ఆయన. ఆర్థికంగా సహాయం కానీ, ఇట్లాగా తన జాబ్ పరంగా కానీ, తన జాబ్ని కూడా నీట్గా తను అనుకున్నట్లుగా ఒక్కొక్క స్టెప్ కూడా ఒక ఫార్మసీ ఆఫీసర్ ఆల్మోస్ట్ 5-6 PHCస్లో వర్క్ చేశారు. సో ఎక్కడ కూడా తనకి బ్యాక్లాగ్ కానీ నెగిటివిటీ కానీ ఎక్కడ రాలేదు. తను చేయాలనుకున్న వర్క్ హార్ట్ఫుల్గా చేసేవాళ్ళు.
అలానే సేవలు దగ్గర నుంచి అన్నీ కూడా ఆయన చాలా బాగా చేశారు.
సో ఇంతకంటే మేము బోర్ కొట్టించలేము, బట్ స్టిల్ మీ అందరికీ thanks ఈ ప్రోగ్రామ్కి వచ్చి సక్సెస్ చేయడంలో మీ అందరికీ
మా నాన్నగారి మా నాన్నగారికి విషెస్ చెప్పడానికి అందరికీ వచ్చినందుకు చాలా చాలా thanks మా ఇద్దరి తరపున అండ్ మా ఇద్దరి ఫ్యామిలీ తరపున,
అండ్ పిహెచ్సి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన పిహెచ్సి స్టాఫ్కి అండ్ వాళ్ళ నర్స్కి, డిఎంహెచ్ఓ గారికి అందరికీ thank you అండి, thank you so much.
మా నాన్నగారి డాక్టర్స్ అందరికీ కూడా thank you so much.